పోలీస్ స్టేషన్ ఏరియాలో కాన్ఫరెన్స్ హాల్లో హాజరైన ప్రియమైన పాత్రికేయ మిత్రులకు సోదరి సోదరామ్మలకు అందరికీ నమస్కారం ఈరోజు ఈ కాన్ఫరెన్స్లో మీటింగ్ పెట్టామంటే చాలా దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది ఎందుకంటే రాజవాకలో ఇద్దరు దొంగలని దోపిడీ దొంగలని అరెస్ట్ చేయడం జరిగింది దానికి సంబంధించిన వివరాలు మీకు ముందుగా తెలియపరుస్తున్నా ఈరోజు కంప్లైంట్ దారు పది మూడు ఇరవై తేదీన ఉదయం ఆరు గంటలకు ఫిర్యాదు సమందు శాంత ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన లారీ డ్రైవర్ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి అతను లారీ డ్రైవర్గా డ్రైవర్గా పనిచేస్తున్నట్టు అదే రోజు తెల్లవారుజామున ఉదయం రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో తన లారీ సర్దార్ నెస్ట్ అపార్ట్మెంట్కి వెళ్ళే దారిలో పార్క్ చేసి ఉన్నప్పుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్పై వచ్చి ఆయన గొప్పకు వచ్చారు వచ్చి మొదటి వ్యక్తి ఏం చేశారంటే రాళ్లతో లారీ అద్దాను పగలకొట్టేసి రెండో వ్యక్తి అతని కత్తితో బెదిరించి ముఖంపై పిడిగుద్దులు గుదిరించి కురిపించి బలవంతంగా లారీ డ్రైవర్తో నుంచి సుమారు రెండు వేల రూపాయలు లాక్కున్నారు అలాగే అతనికి సంబంధించిన మొబైల్ లోన్ మొబైల్ ఫోన్ కూడా లాక్కొని దుర్గానగర్ వైపు పారిపోయారు ఇద్దరు నేరస్తులు చూస్తే కూడా గుర్తుపడతానని కూడా తెలియజేశారు అతన్ని గుర్తుపట్టాలని అతడి మొదటి వ్యక్తి పొడబాటు చుట్టూ ఉంటుందని మరియు అతను వారిద్దరిని కూడా గుర్తించగలనని మళ్ళీ చెప్పడం జరిగింది గుర్తిస్తుంది తర్వాత ఈ సంఘటన గురించి పోలీస్ కంట్రోల్ రూమ్ పోలీసు వారికి ఫోన్ ద్వారా కూడా వన్ వన్ టూ ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది చోరీ సొత్తు మొత్తం కూడా సుమారు ఐదు వేల రూపాయలు సంబంధించిన పోలీసు వారు తెరించుకోవాలని కంప్లైంట్ ఇచ్చారు దాని మీద దర్యాప్తులో భాగంగా గాజ్వాగా పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రెండు కేసులు రిపోర్ట్ చేయటం విశాఖ సిటీ పోలీస్ స్టేషన్ పోలీస్ కమిషనర్ గారు ఆదేశాల మేరకు శంకరభద్ర శంకరభద్రబాగ్జీ గారు అలాగే శ్రీమతి కే లతామాధురి గారు డీసీపీ క్రైమ్స్ వారు అలాగే డి లక్ష్మణరావు ఏసీబీ జోన్ క్రైమ్స్ వారు సౌత్ సబ్ డివిజన్ క్రైమ్ ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ దాలిబాబు గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ఎస్ఐ గారిని వీళ్ళందరినీ కూడా ఏం గాజు ఒక సిబ్బందిగా ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసి దర్యాప్తు చేయించాం తరువాత ఈ క్రైమ్ టీంలో కూడా భాగంగా తమ దర్యాప్తులో భాగంగా సాంకేతిక ఆధార గురించి ఉత్తమ ప్రతిభ కనపరించి ప్రతిభ కనపరించి ముద్దాయిల గురించి పూర్తి సమాచారం సేకరించి నిన్న అనగా పన్నెండు మూడు ఇరవైదో తేదీన కణిత రోడ్డు వద్ద స్టీల్ ప్లాంట్కి వెళ్ళే దారిలో కళల పాక పాకల దగ్గర గాజువాప వద్ద ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగింది ఆ ముద్దాయిల పేర్లు ఏ వండుగా ముద్దాయి పేరు సాది హరికృష్ణ సన్నాపు ఉమాపతి వయసు ఇరవై మూడు సంవత్సరాలు బ్లాక్ మూడో అంతస్తు మదీనాబాద్ పెదకంక్యాడ గాజువాక విశాఖ సిటీ కాళికా వీధి సొంత ఊరు ఇచ్చాపురం శ్రీకాకుళం గతంలో ఒక కేసు కూడా ఇతనికి ఉంది క్రైమ్ నెంబరు ఫార్టీ ఫోర్ బై ట్వంటీ ఫోర్ త్రీ నైంటీ ఫోర్ కూడా విశాఖపట్నం కూడా కేసు ఉంది అలాగే రెండో ముద్దాయిగా ఉన్న ముద్దాయి గరికని శివ ఎలియాస్ ఛత్రపతి సన్నాహు దేవుడు వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు పొలం వాలుబల్జ అప్పికొండ దేవాడ పెదకంటి విశాఖపట్నం అని రెండు కేసులు కూడా ఉన్నాయి ఇతనికి ముద్దాయిల యొక్క ఒప్పుదలం మేరకు వారిద్దరి నుండి రెండు కేసుల్లో కూడా టీవీఎస్ రైడర్ బైక్ కత్తి రెండు మొబైల్ ఫోను పదిహేను వందల రూపాయలు క్యాష్ కూడా దర్యాప్తు స్వాధీనం చేసుకోవడం జరిగింది ముద్దాయిల గురించి సమాచారం ముద్దాయిలు ఇదివరకే నేర ఉన్నారని వీరు చెడు అలవాట్లు కలిగి ఉండటం వల్ల సులభంగా డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో ఒక వ్యక్తిని కొట్టి లారీ అద్ద అద్దాలు పగలగొట్టి కొట్టి దోపిడీ చేసి బెదిరించి మొబైల్ మొబైలు మరియు డబ్బులు లాక్కోవడం జరిగింది దీని మీద విశాఖ గాజువాగ్ ప్రజలకు కానీ మీరు కూడా లారీ పార్కింగ్ నిర్మాణ ప్రాంతాల్లో కూడా లారీ యాడ్లో పార్కింగ్ చేసుకోండి జాగ్రత్తగా పోలీసులు జాగ్రత్తలుగా విజ్ఞప్తి చేశాము ప్రజలు కూడా కొంచెం సహకరించాలని తెలియపరుస్తున్నాం అలాగే మన గౌరవీయులైన విశాఖపట్నం సిపి గారు శ్రీ శంకర శంకరప్రద బాగ్జీ గారు అలాగే గౌరవీయులైన శ్రీమతి లతామాధురి గారు ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాము పనిచేస్తున్నాము వారందరికీ కూడా హృదయపరకు నమస్కారం తెలియజేస్తూ పాత్రికేయులు మనం అందరం కూడా ముందుకు వెళ్ళి కొంచెం ప్రజలకు సహకరించాలని తెలియపరుస్తున్నాం అలాగే రేపు పండుగ రేపు హోలీ పండుగ సందర్భంగా కూడా మన సిపి గారు ఆదేశాల మేరకు సిటీలో కూడా అన్ని చోట్ల కూడా భద్రత తీసుకుంటున్నాం చర్యలు తీసుకుంటున్నాం దొంగతనం జరగకుండా నమస్కారం తెలియజేస్తూ పాత్రికేయులు మనం అందరం కూడా ముందుకు వెళ్ళి కొంచెం ప్రజలకు సహకరించాలని తెలియపరుస్తున్నాము అలాగే రేపు పండుగ రేపు హోలీ పండుగ సందర్భంగా కూడా మన సిపి గారు ఆదేశాల మేరకు సిటీలో కూడా అన్ని చోట్ల కూడా భద్రత తీసుకుంటున్నాం చర్యలు తీసుకుంటున్నాం దొంగతనం జరగకుండా అంటే ఇతర ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ మీద వాళ్ళకి కూడా భద్రత కొనేది దొంగతనం జరగకుండా చూసుకుంటాకి మేము క్రైమ్ టీంలో కూడా ఏర్పాటు చేసి దొంగతనం జరిగే జరగకుండా చూసుకుంటా చర్యలు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ అండి మీ అంత వికారా ఎక్కడండి ఎంత తొంభై తోలా అది కేసు పెట్టాము దర్యాప్తు అది దర్యాప్తుంది త్వరలో పట్టుకు త్వరలో పట్టుకుంటాం దొరకలేదు ఇంకా ఇంకా దొరకలేదు మేము కూడా వెళ్ళి వెళ్ళి వాళ్ళకంతకీ దుబాయ్ సంబంధించిన వాళ్ళు వాళ్ళు కంప్లైంట్ వెళ్ళారు వాళ్ళు కూడా దర్యాప్తు చేసాము వాళ్ళకి అని అవగాహన తీసుకుని బయట నుంచి ఎవరో వచ్చి ముగ్గురు నలుగురు నైట్ పాటు వచ్చేసి బైక్ నుంచి వచ్చేసి దొంగతనం చేశారు అవునండి అయ్యే మేము అలాగే అదేం లేదు వాళ్ళు ఇచ్చిన బంగారం వచ్చింది చేస్తాం అంతేగాని వేరే రకంగా మనం మార్పు చేయడానికి అవకాశం లేదు కదా వాళ్ళు దొంగతనం చేసి రికవరీ చేస్తున్నాం రికవరీ వాళ్ళ దగ్గరికి వాళ్ళు ఇచ్చేది అదే చేస్తాం అంతే కానీ మేము చేసింది ఏం కాదు వేరే రకంగా కూడా అనుకోవచ్చు పబ్లిక్ అది కాదు అదే లేదు అది కట్టుదే రికవరీ కానీ ఇష్టమో మీకు రికవరీ మేళ కడుతున్నారు సిపి గారు మేమందరం కూడా క్రైమ్ మేడం గారు కానీ మేమందరం అందరూ క్రైమ్ పార్టీ అంతా కూర్చొని మీరు ఎప్పటికప్పుడే రికవరీ మేళాలో మనకి సిపి గారే అందజేస్తున్నాం అది ఫ్యాక్ట్ అది అది పబ్లిక్ కూడా స్వీకరిస్తున్నారు అది అవునా కాదు చెప్పండి మీరు ఇది వరకు ఎక్కడ ఎక్కడా లేదు అది టైములు ఉన్నా సరే వాళ్ళ మీద ఉప్పు బాధం పెట్టి అరికెట్టేస్తా అది ఈ మధ్యకాలం అదే అంటే అన్నింటిలో చాలా దొరుకుతూ ఉంటాయి అన్నింటిలో పెట్టు రికార్ కూడా చేస్తున్నాం జాతర వరకు మీరు పర్సంటేజ్ తీసుకోవడానికి నేను చూసుకున్నా అన్ని దొంగలు కూడా నైంటీ పర్సెంట్ పట్టుకుంటున్నాం ప్రస్తున్న అన్ని కేసులు కూడా పట్టుకుంటున్నా